గత ఈ నెల ఇరవై ఐదో తారీఖున ప్రత్తిపాడు గ్రామంలో ఫైర్ స్టేషన్ వీధిలో ముచ్చకర్ల అప్పల స్వామి గారి యొక్క ఇంట్లో పట్టపగలు దొంగతనం జరగడం, అందులో సుమారు ఇరవై రెండున్నర కాసులు బంగారం వస్తువులు, అదేవిధంగా మూడు లక్షల రూపాయలు నగదు దొంగిలించబడినట్లుగా ఫిర్యాదు రావడం, ఆ ఫిర్యాదుపై కేసు నమోదు చేసి జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు పెద్దాపురం డిఎస్పీ గారు లతాకుమార్ గారి ఆధ్వర్యంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ అయిన నేను మరియు మా circle S I S Yeleswaram S I Satish, Rowthulapudi S I, అదేవిధంగా ప్రత్తిపాడు ఎస్ఐ వారి సిబ్బంది అంతా కూడా దీనిని ప్రతిష్టాత్మకంగా తీసుకుని మూడు టీములుగా విడిపోయి ఈ కేసు యొక్క మూలాలను శోధించి ఇందులో ఈ దొంగతనాన్ని పాల్పడిన వారిని పట్టుకోవడం జరిగింది. ఈ దొంగతనానికి పాల్పడిన వారు అందరూ కూడా యువకులే. ఎవరైతే వారిని కూడా అదుపులోకి తీసుకుని రెండు లక్షల యాభై వేల రూపాయలు నగదు, అదేవిధంగా పదహారు కాసుల బంగారాన్ని కూడా రికవరీ చేసి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే ఈ ప్రెస్ మీట్ ముఖంగా తల్లిదండ్రులందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, ముఖ్యంగా యువకులు, చదువుకునే పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు వారి విద్య బుద్ధులతో పాటు వాళ్ళ అలవాట్లు, వాళ్ళ స్నేహితులు ఎలాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ యొక్క నడవడిక ఏముందుకు ఉంది అని తప్పనిసరిగా పరిస్థితులు గమనించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకనంటే ఈ చెడు వ్యసనాలకు బానిసలై ధూమపానం, త్రాగుడు, ఇలాంటి గంజాయి మొదలగు ఇలాంటి అలవా అలవాట్లకు బానిసలై సొంత ఇంట్లోనే దొంగతనానికి పాల్పడే పరిస్థితులు వచ్చాయి. దయచేసి తల్లిదండ్రులైన వారు పిల్లల్ని అల్లారుముద్దుగా పెంచడంతో పాటు వారు సరైన నడవడిక కలిగి ఉన్నారా లేదా అనేది గమనించవలసిందిగా తెలియజేస్తున్నాను. నమస్కారం. ఉన్నాడో అతని కుటుంబ సభ్యుడే ముచ్చుకర్ల సాయి చరణ్ అనేవాడు దీని అందరికీ సూత్రధారి. ఇతను బీటెక్ చదువుతున్నాడు. వ్యసనాలకు పాల్పడి అప్పుల పాలై అది తీరే దారి లేక వాటిని తీర్చుకోవాలనే దురుద్దేశంతో తన సొంత ఇంట్లోనే ఈ యొక్క దొంగతనానికి పాల్పడ్డాడు. దానికి అతని చిన్ననాటి స్నేహితులైన ప్రత్తిపాడు గ్రామస్తుడు అలుగుల అజయ్ వెంకటేష్, అతని స్నేహితులైన కాకినాడ వాస్తవ్యులు బలసాడి ధనుష్, పంతాడి సత్యసాయి అనే వాళ్ళ సహాయం తీసుకోవడం జరిగింది. ఈ యొక్క ఇంటిలో ఎప్పుడు ఎవరు బయటికి వెళ్తారు, తాళాలు ఎక్కడ ఉంటాయని చెప్పేసి ఆనుపాను తెలిసిన వ్యక్తి కనుక ఇంటిలో ఎవరు లేని సమయంలో ఇరవై ఐదో తారీఖు మధ్యాహ్నం సుమారు రెండున్నర గంటలకు వాళ్ళని పిలిపించి నలుగురు కలిసి ఇంట్లోకి వెళ్ళి యాజ్ it ఈజ్గా తాళాలు తీసి దొంగతనం చేసి బంగారపు వస్తువులను, నగదును దొంగిలించుకుపోయి ఇవి వాళ్ళ దగ్గర ఉంటే కనుక పోలీసులు పట్టుకుంటారనే చాకచక్యంగా ఈ సాయి శరణ్ యొక్క మరొక స్నేహితుడైన బన్నీ అనే గణేశ్వర్కి ఇచ్చి కొంత రెండు మూడు రోజులు దాయడం జరిగి దాయించడం జరిగింది. అలా ఈ కేసుని టెక్నికల్గా అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి ఈ కేసును సాధి శోధించి ఇందులో నేరాలకు పాల్పడిన వారిని.